చిన్నపిల్లల సిరప్లు ఓపెన్ చేసిన 1 మంత్ తర్వాత, అంటే ఎక్స్పైరీ డేట్తో సంబంధం లేకుండా ఓపెన్ చేసిన 1 మంత్ తర్వాత యూస్ చేయకూడదని చాలామంది పీడియాట్రిషియన్స్ చెప్తుంటారు. అయితే వాళ్ళు అలా ఎందుకు చెప్తారంటే, మనం సిరప్ని ఓపెన్ చేసినప్పుడు గాల్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా ఈ సిరప్లతో రియాక్ట్ అవుతుంది. అంతేకాకుండా పిల్లలకి తీయగా ఉండడానికి ఈ సిరప్పుల్లో చక్కెరని ఎక్కువ యూజ్ చేస్తారు, షుగర్ని ఎక్కువ యూజ్ చేస్తారు. ఈ రెండు రీజన్స్ వల్ల ఆ యొక్క syrup యొక్క ఎఫిషియన్సీ అంటే సామర్థ్యం తగ్గిపోతుంది. అంటే అది సరిగా అంత బాగా పని చేయకపోవచ్చు, అందువల్ల యూజ్ చేయకూడదని చెప్తారు. చాలా రేర్ కండిషన్స్లో మాత్రమే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అందుకని మనము దీన్ని ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ ఓపెన్ చేసిన డేట్ కొంచెం మార్క్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, ఎప్పుడు ఓపెన్ చేసింది ఐడియా ఉంటుంది. అలాగే వాడేసిన తర్వాత దీని మూతని, సిరప్పుల మూతని గట్టిగా బిగించుకోవాలి. లూజ్గా ఎలా పడితే అలా పెట్టేయకుండా గట్టిగా బిగించుకోవాలి. ఇంకా ఈ యాంటీబయాటిక్ సిరప్లు ఉంటాయి కదా, ఇవి మనకి సెలైన్ సపరేట్గా, పౌడర్ సపరేట్గా ఇస్తారు. వీటిని మనం మిక్స్ చేసుకొని యూస్ చేస్తాము. వీటికి డాక్టర్స్ మనకు డోస్ చెప్తారు, 3 డేస్ లేదా 5 డేస్ అని. ఇవి అంతవరకే వస్తాయి. ఒకవేళ అంతకు మించి ఏదైనా syrup మిగిలినా దీన్ని వెంటనే పడేసేయాలి, అసలు దీన్ని అయితే ఉంచుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఏ syrup అయినా సరే మనం వాడేటప్పుడు కలర్ ఏమైనా చేంజ్ అయిందా, అలాగే స్మెల్ ఏమన్నా తేడాగా వస్తుందా గమనించుకోవాలి. అంటే వాడంగా మనకు ఆల్రెడీ ఇవన్నీ ఐడియా వస్తాయి. ఆ కలర్ ఏమన్నా చేంజ్ ఉందా, అలాగే స్మెల్ ఏమన్నా తేడా వస్తున్నది కూడా చూసుకోవాలి.